బీజేపీ కార్యాలయంలో ఈ రోజు నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మీడియా ద్వారా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ మీడియా ద్వారా తెలియజేశారు. ముఖ్య అతిథిగా వాకాటి నారాయణ, బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు రాజేశ్వరి పాల్గొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచనల మేరకు దేశమంతా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారని, ఈ రోజు నుంచి రాష్ట్రంలోని జిల్లాల్లోని సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతున్నట్లుగా మీడియా ద్వారా తెలియజేశారు.
మీకందరికీ తెలుసు, ప్రతి పార్టీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆరు సంవత్సరాలకు ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి సభ్యత నమోదు కార్యక్రమాన్ని ఎంతవరకు మన బలం ఉంది అనేది చూపించుకునేదానికి ఇవాళ ప్రతి పార్టీలో కూడాను సభ్యుల్ని చేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీలో ఏదైనా ఒక సిద్ధాంతపరంగా అనుకున్నది అనుకున్నట్టు ఆరు సంవత్సరాలకి ఒక్కసారి పద్ధతి ప్రకారం ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు రెండవ తేదీన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దేశవ్యాప్తంగా ఆయన ప్రథమంగా ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పురంధరేశ్వరి గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి జిల్లా స్థాయిలో అనేక మంది పెద్దల్ని పంపించి ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి ఈ నమో ఈ యొక్క సభ్యత నమోదు కార్యక్రమాన్ని డ్రైవ్ చేయమని చెప్పడం జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బూత్ సంఖ్యలు ఎన్నైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు కోటి నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ పురంధరేశ్వరి గారి సారథ్యంలో, అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు. జిల్లా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారు, అట్లాగే మిగతా కార్య కార్యవర్గాన్ని కార్యవర్గ సభ్యులందరూ కూడాను కలిసి మనిషికి రెండు వందల చొప్పున టార్గెట్ను విధించడం, అట్లాగే మండల స్థాయిలో కూడా అదేవిధంగా టార్గెట్ విధించుకొని ఏదైతే మనకు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బూతులు నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది బూతులు ఉన్నాయి. దాంట్లో కోటి మందిని నమోదు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వెళుతూ ఉన్నాం. అలాగే జిల్లాలో తీసుకుంటే ఇవాళ రెండు వేల ఇరవై ఒక్క బూతులు ఉన్నాయి.
ఇక్కడ కూడా నాలుగు లక్షల మందిని నమోదు కార్యక్రమానికి అందరూ కూడా శ్రద్ధ వహించి ప్రతి బూత్లో నుంచి కూడా రెండు వందల మంది చొప్పున తీసుకువెళితే మనం అనుకున్నటువంటి టార్గెట్ని పూర్తి చేయవల్ పూర్తి చేయగలమని చెప్పేటటువంటి ఆలోచనతోటి ఇవాళ జిల్లాలో ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. రేపటి నుంచి ఏదైతే మండల స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తుగా ఇక్కడ ఏ విధంగా నిర్వర్తిస్తున్నామో అదేవిధంగా అక్కడ కూడా చేసి ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను మీ ద్వారా మా కార్యకర్తలందరినీ కూడాను నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే ఏదైతే శక్తి కేంద్రాలు ఉన్నాయో ఆ శక్తి కేంద్రాల పరిధిలో కూడాను ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు వెళుతుందనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను.